Hello, welcome to my channel. ఈ గత మూడు నాలుగు రోజులుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుల మీద కొన్ని కేసులు రిజిస్టర్ అవ్వడం, లేదంటే అరెస్టులు జరగడం ఇవి జరుగుతూ ఉన్నాయి. ఒక మూడు నాలుగు రోజుల క్రితం శ్రీ jogi ramesh గారిని కల్తీ మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు బస్సు యాక్సిడెంట్ విషయంలో ఫేక్ న్యూస్ని social media లోని, సామాజిక మాధ్యమాల్లోని వైరల్ చేసినందుకు, దాంట్లో పోస్టులు పెట్టినందుకు దాదాపు ఒక ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టడం జరిగింది. కొంతమందిని పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ దాంట్లో యాంకర్ శ్యామల గారు తదితరులు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జరిగిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడో లండన్లో పదేళ్ళు బట్టి లండన్లో ఉంటూ అక్కడి నుంచి ఇక్కడ తెలుగుదేశం జనసేనకు సంబంధించిన నాయకుల మీద, వాళ్ళ ఇంటికి సంబంధించిన లేడీస్ మీద చాలా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, కొంతమంది జడ్జీల మీద కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, ఇలాంటివి చేసిన bhaskara reddy అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన గత పది సంవత్సరాలు బట్టి యూకే ఇంగ్లాండ్లో ఉంటూ అక్కడి నుంచే ఆయన ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించి, జనసేనకు సంబంధించి నాయకులకు సంబంధించిన వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ లేడీస్ మీద చాలా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం చేయడం జరిగింది. ఆయన వాళ్ళ ఫాదర్ చనిపోవడంతో ఆయన ఇండియాకి రావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత ఆయన ఇండియాకు వచ్చాడనే విషయం పోలీసులకి తెలియడంతో ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆయన కామినేని హాస్పిటల్లో ఏదో హెల్త్ ఇష్యూ మీద హాస్పిటల్కు రావడం జరిగింది. ఆ టైంలో అతన్ని అరెస్ట్ చే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అదే టైంలోనే ఆ bhaskara reddy గారి సోదరుడైనటువంటి obulreddy కొంచెం దురుసుగా పోలీసులతో ప్రవర్తించినందుకు ఆయన మీద కూడా కేసు పెట్టి ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు ఈ రోజు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ సామాజిక మాధ్యమాల్లో ఈ ఫేక్ న్యూస్లు పెట్టి అనవసరంగా వ్యక్తిత్వ హననం చేయడం, ఆడవాళ్ళని తీసుకురావడం, ఇంకా ఎంతకాలం ఇలాంటి పనులు చేస్తారో మనకు తెలియటం లేదు. వీళ్ళు ఈ పనులు చేయడం వల్ల ప్రజల్లో ఏమైనా ఒక్క ఓటైనా ఎక్స్ట్రా పడుతుందా? దానివల్ల మరింత ప్రజల్లోనే ఒక విధమైన నెగిటివిటీ డెవలప్ అవుతుంది తప్ప దీనివల్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఇలాంటి పోస్టులు పెట్టడానికి మరి ఎలా ఎంక ఇంకా ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు, ఇంకా ఇంకా అదే కంటిన్యూ చేయడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి అంత మంచిదిగా అనిపించటం లేదు. వాళ్ళు ఇంకా ఇదిగే కంటిన్యూ చేస్తామంటే భవిష్యత్తులో ఆ పార్టీ మీద ప్రజల్లో పూర్తిగా వ్యతిరేక భావం అనేది రావడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య నిన్న ఈ శ్రీకాకుళం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి sidhiri appalaraju గారు ఆయన ఒక కేసుకు సంబంధించి పోలీస్ స్టేషన్కి వచ్చి మీ పోలీస్ స్టేషన్కి పసుపు రంగులు వేసుకోండి, పోలీస్ స్టేషన్కి తాళాలు వేసేస్తాము అని పోలీసుల్ని బెదిరించడం జరిగింది. ఆ విషయంగా sidhiri appalaraju అప్పలరాజు గారి మీద కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది. ఆయన్ని ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని దాదాపు ఇంతవరకు మనకు వచ్చిన వార్తల ప్రకారం ఐదారు గంటల నుంచి ఆయన్ని ఇంటరాగేట్ చేయడం జరుగుతుంది. ఇలా ప్రతి వాళ్ళు ఏదో ఒక కేసుల్లో ఇరుక్కొని ఏదో ఒక తప్పులు చేస్తూ ఊరికనే పోలీసులు అరెస్ట్ చేయరు కదా, ఏదో చిన్న తప్పైనా సరే వాళ్ళకి దొరికితేనే కదా అరెస్ట్ చేస్తారు. అటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంకా ఎందుకు తెచ్చుకుంటున్నారో తెలియటం లేదు. కాబట్టి ఎక్కడైనా సరే మనం పబ్లిక్ ఫిగర్గా ఉండేటప్పుడు మనం మాట్లాడే మాటలు మనం మా చేతలో చట్ట పరిధిలో ఉండేటట్టు చూసుకుంటే భవిష్యత్తులో ఏ విధమైన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you very much.